లేదు అని చెప్పి ఇంకా బాలు బాధపడుతూ ఉంటాడు. ఇంకా కింద నుంచి సత్యం పైకి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ మీనాని కాఫీ అడిగిన విషయం మర్చిపోతాడు సత్యం. ఇంకా మీనా కాఫీ చేసుకుని ఎలాగా ఈయన కూడా బయట పైనే ఉన్నారు కదా అని ఇద్దరికి కాఫీ తీసుకుని వెళ్తుంది. ఏం చేశాడు నాన్న వాడు అని చెప్పాను కానీ దొంగతనం చేశాడు నాన్న అని చెప్పనేసరికి, ఒకసారి ఆల్రెడీ నీ బండి దొంగతనం చేశాడు కదా అని చెప్పాను కానీ బండి దొంగతనం చేస్తే అది వాడు తెలియక తప్పు చేశాడు, వాళ్ళ నాన్నను కోల్పోయాక వాడికి మంచి బుద్ధి వచ్చింది అని అనుకున్నాను. నిజానికి వాడు ఎంత పెద్ద తప్పు చేశాడో అనేది ఇప్పుడు అర్థమైంది అని చెప్పాను కానీ ఏం చేశాడు నాన్న అని చెప్పాను కానీ నీకు గుర్తుందా నాన్న, ఇంటి కాగితాల విషయం బయట పడకముందు నీ పెన్షన్ డబ్బులు లక్ష రూపాయలు వచ్చాయని నీకు ఇచ్చాను కదా, ఆ లక్ష రూపాయలు తీసుకుని అమ్మ వెళ్తుంటే అమ్మ చేతిలోంచి డబ్బులు దొంగతనం చేసి పట్టుకుని వెళ్ళిపోయాడు ఎవడో రౌడీవాడు, ఆ డబ్బులని నీకు తీసుకొచ్చి ఇచ్చాను. నిజానికి ఆ డబ్బులు దొంగతనం చేసింది శివ గుణ. ఆ విషయం తెలిస్తే ఎక్కడ మీనా బాధపడుతుందో అని చెప్పలేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. ఇటు మీనా కూడా షాక్ అవుతుంది. అయితే ఈయన చెయ్యి విరగొట్టడానికి కారణం ఇదన్నమాట. ఈయన ఎదుటి వాళ్ళు తప్పు లేకుండా ఎప్పుడూ ఏం చెయ్యరన్న విషయం నాకు మరొకసారి రుజువైంది. ఈయన ఎప్పుడూ తప్పు చేసే మనిషి కాదు, ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే వదిలిపెట్టే మనిషి కాదని ఇప్పుడు రుజువైందని చెప్పి మీనా అనుకుని కిందకు వచ్చేస్తుంది. కిందకు వచ్చేసి బాలు ఎంతగానో ఇష్టపడి కొన్న చీరనైతే కట్టుకుని పువ్వులు పెట్టుకుని గదిలో ఉంటుంది. ఏంటి అమ్మాయి గారు, నా మీద కోపం పూర్తిగా పోయిందా ఏంటి? చీర కట్టుకున్నారు, పైగా నేను తెచ్చిన చీర కట్టుకుని పువ్వులు పెట్టుకుని రెడీగా ఉన్నారు అని చెప్పనేసరికి మీ మీద నాకు ఎందుకుంటుందండి, ఎవరిని ఏ కారణం చేత మీరు పల్లెత్తి మాట అనరని నాకు బాగా తెలుసు. శివ విషయంలో కూడా అదే జరిగిందని నాకు అర్థమైందని చెప్పాను కానీ శివ ఏం చేశాడని నన్ను అడగవా అని చెప్పనేసరికి, అడిగేది మీరు చెప్పేదైతే నాకు చెప్పేవారు కదండి, మీరు చెప్పలేదంటేనే అర్థమవుతుంది, అది నాకు తెలిస్తే నేను బాధపడతానని చెప్పి మీనా కాస్త బాలుని హత్తుకుంటుంది. ఇంకా రకంగా మీనా బాలు చాలా సంతోషంగా ఉంటారు కొన్ని రోజులైతే. అలా సంతోషంగా ఉండేసరికి సడన్గా మీనా పూలకొట్టులో కూర్చుని ఉండగా సడన్గా మీనా కళ్ళు తిరిగి రోడ్డు మీదే పడిపోతుంది. ఇంకా చుట్టుపక్కల వెళ్ళే ఆడవాళ్ళు మీనా మీనా అనుకుంటూ గబగబా వస్తారు. వచ్చేసరికి సత్యం అప్పుడే ఇంట్లోంచి బయటకు వస్తూ ఉండగా, ఏంటి మీనా పూలకొట్టు దగ్గర ఎంతమంది ఉన్నారు అని గబగబా వెళ్ళి చూసేసరికి మీనా కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయి ఉండడం చూసి అయ్యో ఏం జరిగింది అనగానే, తెలీదు సత్యం గారు, మీ కోడలు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది, ఏం జరిగిందో ఏంటో అని చెప్పాను. కానీ ఈలోపు బాలు ఆటో వస్తూ ఉంటుంది. బాలు అని చెప్పాను కానీ ఇంకా గబగబా మీనాని తన చేతులతో ఎత్తుకుని, ఇంకా సత్యమే ఉంటాడు అక్కడ, ఎవరు కూడా ఉండరు. సత్యం, బాలు, మీనా ముగ్గురు హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళేసరికి మీనా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియడంతో చాలా సంతోషంగా ఇంటికి వస్తారు.
వీళ్ళకైతే సంతోషం ఉంటుంది కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికీ సంతోషం ఉండదు కదా. శృతి రవికి తప్పించి ఇంట్లో వాళ్ళంతా కూడా కుళ్ళు కుళ్ళుంటూ ఉంటారు. ఈలోపు ప్రభావతి కాస్త మీనా ప్రెగ్నెంట్ అయిందని రోహిణిని పక్కకు పిలిచి, ఏంటి రోహిణి నిన్నే ముందు తల్లి కావాలి అని చెప్పాను కదా, నా మాట మీద విలువ లేదా అని చెప్పాను కానీ అదెలా కుదురుతుంది అత్తయ్య అని చెప్పనేసరికి ఇప్పుడు ఆ మీనా తల్లి కాబోతుంది అని చెప్పనేసరికి తెలిసింది అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వు తల్లి కావాలి, ఏం చేస్తావో నాకు తెలియదంటూ ప్రభావతి కాస్త వార్నింగ్ ఇస్తుంది. ఇచ్చేసరికి రోహిణి ఏం చేస్తుంది, రోహిణికి అసలే మొదటిసారి బిడ్డ పుట్టినప్పుడు అంటే చింటూ పుట్టినప్పుడే రెండోసారికి కాన్పు జరగడ జరగకూడదు, జరిగితే మీకు ఇబ్బంది అవుతుంది, అయినా మీకు ఆపరేషన్ కూడా జరిగింది గర్భసంచికి, మీకు పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు అని చెప్పనేసరికి అది జ్ఞాపకం తెచ్చుకుంటుంది రోహిణి అయితే. ఇప్పుడు ఈ మీనా కడుపును పోగొడితేనే కానీ నాకు టెన్షన్ తీరదు, లేదంటే ప్రతి క్షణం టార్చర్ అనుభవిస్తూనే ఉండాలి అని చెప్పి ఈ విద్యకు చెప్తే విద్య అప్పుడే రోహిణి చేసే పనులేమి విద్యకు కూడా నచ్చడం లేదు కదా, సో విద్యకు కూడా చెప్పదు. తిరిగి ఇంటికి వస్తూ ఉండగా సడన్గా గుర్తొస్తుంది మెడికల్ షాప్ చూడడంతో. మెడికల్ షాప్ చూసి గబగబా మెడికల్ షాప్కి వెళ్ళి ప్రెగ్నెన్సీ పోయే టాబ్లెట్స్ ఇవ్వమని చెప్పాను కానీ ఎవరికి మేడం అని చెప్పనేసరికి నాకే అని చెప్తుంది. మీకా అని చెప్పాను కానీ అవును ఇవ్వండి, ఇదిగోండి వెయ్యి రూపాయలు తీసుకోండి అని చెప్పి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతుంది రోహిణి. వెళ్ళిపోయేసరికి ఇంకా ఆ మెడికల్ షాప్లో పనిచేసే ఒక వ్యక్తి రవికి బాగా తెలుసు. రవికి ఫోన్ చేసి, మీ వదిన అదే రోహిణి గారు ఉన్నారు కదా, ఆవిడ ప్రెగ్నెన్సీ పోగొట్టే మందులు తీసుకువెళ్ళింది రవి, ఎందుకో ఏంటో తెలీదు, తనకేనని చెప్పింది అని చెప్పనగా అని ఫోన్ ఎత్తడంతో ఆ ఫోన్ కాస్త రవి వాష్రూమ్లో ఉంటే శృతియే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. యువతల పక్క ఎవరు మాట్లాడుతున్నారన్న విషయం కూడా తెలుసుకోకుండా మ్యాటర్ చెప్పాలి కాబట్టి మ్యాటర్ చెప్పేస్తాడు. రోహిణి ప్రెగ్నెంట్ కాదు కదా, మరి రోహిణి టాబ్లెట్లు ఎందుకు తీసుకొస్తుంది? పైగా రోహిణి ప్రెగ్నెన్సీ పోగొట్టే టాబ్లెట్లు తీసుకురావాల్సిన పని లేదు కదా, ఎందుకంటే ఉదయం ప్రభావతి రోహిణితో మాట్లాడడం శృతి వింటుంది. ప్రెగ్నెన్సీ తెచ్చుకోమని మా అత్తయ్య గారు చెప్పారు, మరి పోగొట్టే టాబ్లెట్స్ ఎవరికి? కొంపతీసి మీనాకు కానీ టాబ్లెట్స్ కలుపుతుందా ఏంటి అని గబగబా కిందకొచ్చేసరికి వంటగదిలో రోహిణి పాల గ్లాసులో పాలు వేసి స్పూన్తో తిప్పుతూ ఉంటుంది. తన చేతిలో టాబ్లెట్లు డబ్బా అక్కడే పడేస్తుంది. అక్కడ పక్కన డస్ట్బిన్ ఉంటే టాబ్లెట్లు తీసి రెండు టాబ్లెట్లు అందరూ కలిపేసి డస్ట్బిన్లో పడేస్తుంది డబ్బా అయితే. పడేసేసరికి ఇంకా అట్ట పాలు తీసుకుని నేరుగా మీనా గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి శృతి గబగబా వచ్చి చూసేసరికి డస్ట్బిన్లో టాబ్లెట్లు డబ్బా ఉంటుంది. డబ్బా ఉండడంతో ఇంకా టాబ్లెట్లు చూడడంతో ప్రెగ్నెన్సీ పోగొట్టే టాబ్లెట్సే గబగబా పైకి వెళ్తుంది. ఈలోపు మీనాకి పాలు ఇస్తుంది. వద్దు రోహిణి అని చెప్పాను కానీ లేదు మీనా, ఇప్పటి వరకు నువ్వు మా కోసం ఎంతో కష్టపడ్డావు కదా, నీ కోసం నువ్వు ఏమీ చేసుకోలేదు, అందుకే నీ కోసం నేను పాలు కలిపి తీసుకొచ్చాను, తీసుకో అంటూ ఇంకా రోహిణి మీనాకి పాలు బలవంతంగా ఇస్తుంది. ఒక్క నిమిషం రోహిణి అని చెప్పాను కానీ, ఏంటి శృతి నీకు కూడా కావాలా, నీకు కావాలితే మళ్ళీ తీసుకొస్తాను అనగానే, నువ్వు నాకంటే పెద్దదానివి కాబట్టి నీ మీద చేయి చేసుకోవడం అంత బాగోదని సైలెంట్గా ఊరుకుంటున్నాను. నువ్వసలు ఆడదానివేనా? నేను పెద్దదాన్ని కాకపోయినా మీ అంత వయసు అనుభవం నాకు లేకపోయినా ఆడది తల్లి కావడం అంటే ఒక గొప్ప వరమని, అది ఒక అదృష్టమని నేను చాలా చోట్ల చాలా వీడియోల్లో కూడా చూశాను, డబ్బింగుల్లో కూడా చెప్పాను. కానీ నువ్వు ఇలాంటి పని చేయడం నాకు అస్సలు నచ్చట్లేదు రోహిణి అని చెప్పనేసరికి నేనేం చేశాను అని చెప్పాను. కానీ ఈలోపు ప్రభావతి వస్తుంది. అవును శృతి, రోహిణి ఏం చేసింది? మీనాకి పాలు తీసుకురావడం తప్ప అని చెప్పాను. కానీ పాలు తీసుకురావడం తప్పు కాదంటీ, పాలల్లో ప్రెగ్నెన్సీ పోగొట్టే ట్యాబ్లెట్స్ కలపడమే తప్పు అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదంటీ, కావాలంటే డబ్బా చూడండి అని చెప్పి డబ్బాను కాస్త ఫ్రంట్కి పెట్టి చూపించేసరికి ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది, రోహిణి షాక్ అయిపోతుంది. చెప్పు రోహిణి, ఈ ట్యాబ్లెట్స్ నువ్వే కదా తీసుకొచ్చావు, నువ్వు తీసుకురాలేదని చెప్పావనుకో నేను ఎలా నిరూపించాలో అలానే నిరూపిస్తాను. అది నువ్వు ఒప్పుకున్నావనుకో ఇక్కడతో వదిలిపోతుంది, లేదంటే అందరికీ తెలిసే ప్రమాదం ఉంది అని చెప్పనేసరికి అది అది అవును నేనే తీసుకొచ్చాను, అత్తయ్య నన్ను తల్లి కావాలని ఫోర్స్ చేసేసరికి మీనా కడుపు పోగొడితే మళ్ళీ నాకు ఈ ప్రాబ్లం ఉండదు కదా, అత్తయ్య మళ్ళీ నన్ను ఫోర్స్ చేయరు కదా అన్న ఉద్దేశంతో నేనే చేశాను అని చెప్పనేసరికి చాచిపెట్టి చంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి. నువ్వు అసలు మనిషివేనా? మీనా మీద నాకు కోపమున్న మాట నిజమే, మీనా పేదింటి నుంచి వచ్చిందని నేను తిట్టుకునే మాట నిజమే, కానీ ఒక ఆడదాన్ని కడుపు పోగొట్టేంత దుర్మార్గురాలిని కాదు. నిన్ను ప్రెగ్నెంట్ అవ్వమని చెప్పానే తప్ప మీనా కడుపు పోగొట్టమని నేను చెప్పలేదు కదా రోహిణి. నువ్వు ఒక ఆడదానివే, ఆడది తల్లి కావడం అంటే ఎంత గొప్ప వరమో నీకు తెలుసు కదా. నిన్ను తల్లి కావాలి అని చెప్పాను అంతే, మీనా కడుపు పోగొట్టు ఏదో ఒకటి చెయ్యని నేను చెప్పలేదు. నాకు బిడ్డలున్నారు, నేను నా నేను ఐదుగురు బిడ్డల్ని కన్న తల్లినే. తల్లి అవ్వడం అంటే ఏంటో నాకు చాలా బాగా తెలుసు. అదొక గొప్ప వరం, ఒక గొప్ప సంతోషాన్ని ఇస్తుంది. అలాంటిది నువ్వు ఎంత దుర్మార్గంగా ఎంత దారుణంగా ఆలోచిస్తావని కలలో కూడా అనుకోలేదు. చిచి, నీ మీద ఉన్న ప్రేమ అభిమానం అంతా కూడా ఒక్క పనితో పోగొట్టేసుకున్నావు రోహిణి అని చెప్పి ప్రభావతి కాస్త తిట్టేసరికి అక్కడి నుంచి రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. Thanks రో మీ శృతి అని చెప్పనేసరికి, అయ్యో అలా అంటావేంటి మీనా, నేను చూశాను కాబట్టి సరిపోయింది.
లేదంటే నీకు ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేది. అయినా కొంచెం చూసుకో మీనా, ఎవరు ఏదిచ్చినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో, లేదంటే తాగను అని చెప్పేసే, ఇష్టం లేదు అని చెప్పేసే. బలవంత పెట్టారనుకో అప్పుడు నీకే అనుమానం తీరు అనుమానం వస్తుంది కదా, దాన్ని బట్టి చూసుకో. నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, నా అక్కవనుకునే నేను చెప్తున్నానని చెప్పనేసరికి ఇంకా శృతిని కాస్త దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది మీనా అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలా జరిగి రోహిణి రోహిణిని ప్రభావతి కొట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.